కల్తీ మందు తయారీ వెంటనే, కల్తీ మందు విచారణని వెంటనే సిబిఐకి, కల్తీ మందు విచారణ కల్తీ మద్యంలో సిబిఐకి వెంటనే, కల్తీ మద్యంలో సిబిఐకి వెంటనే, కల్తీ మద్యంలో సిబిఐకి వెంటనే, కల్తీ మద్యంలో సిబిఐకి వెంటనే. సీఎం సీఎం వైపు తీసుకుని వెళ్తాను అని చెప్పి ఈరోజు కూటమి సర్కారులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, దీనికి మద్దతుగా బీజేపీ వాళ్ళందరూ ఈరోజు కలిసి మనం చూస్తున్నాం. ఈరోజు వాళ్ళందరూ కూడా కలిసి ఒక గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి కూడా ప్రజలకి మంచి చేయడం అయితే దూరంగా ఉంది ఆ మాట అయితే. అయితే కల్తీ మందు తర తయారు చేసి సరఫరా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా డౌన్ డౌన్. ఈరోజు ఎవరైతే పాము పడతారో ఆ పాము వాళ్లే కాటేసినట్లు టీడీపీ వాళ్ళందరూ కూడా తన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా దుష్ప్రచారం చేశారు. లిక్కర్ కేసులో మన వైఎస్ఆర్సీపీ లీడర్స్ పైన అరెస్ట్ చేయడం, అక్రమ అరెస్ట్ చేయడము, అక్రమ కేసు బనాయించినారు. అయా చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని ఈరోజు అడుగుతున్నాం, తంబాలపల్లి కాన్స్టిట్యున్సీలో స్వయాన అక్కడున్న ఇన్ఛార్జ్ గారే పెద్ద కుటీర పరిశ్రమ ద్వారా అమ్ముతుంటే మీరు ఆయన్ని సస్పెండ్ చేశారు. సరే, అంటే ఇది ఒక ఐవాష్, సస్పెండ్ చేసేశారు పార్టీ నుంచి. అయితే ప్రజలకి జరిగిన నష్టం ఎవరు భరిస్తారండి? ఇబ్రాహీంపట్నంలో కూడా ఒక పెద్ద ఇండస్ట్రీ లాగా ఈ కల్తీ మందు తయారం కూడా జరిగేది మనం చూసినాం. ఇప్పటిదాకా నాలుగు వందల ఇరవై ఒకటి మరణాలు కేవలం కల్తీ మందు ద్వారా అని మనం పత్రికలు, సోషల్ మీడియా జాలలో కూడా చూస్తున్నాం. అంటే మీరు నిరుద్యోగ భృతులందరికీ కూడా మంచి చేశానని చెప్పి ఈరోజు కల్తీ మందు తయారీలో వాళ్ళందరినీ కూడా పాల్గొనడం, ఎంతమంది యూత్స్ని కూడా మనం చూస్తున్నాం. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాప్లు మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ పర్మి షాప్లు కూడా మనం చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ అమ్మడం అమ్మకం మనం చూస్తున్నాం. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మన ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ షాప్సే పెట్టినాం. ఎక్కడ కూడా పర్మిట్ రూమ్స్ కూడా మనం అవకాశం ఇవ్వలేదు. ఎక్కడ కూడా ఇల్లీగల్ సరఫరా, కల్తీ మందుకు అవకాశం ఇవ్వకుండా గవర్నమెంట్ నిర్వాహకం చాలా బాగా చేసినారు గత ప్రభుత్వం చూసినాం. ఇంకా పెనుగొండకు వస్తే మంత్రి సవిత గారు అయితే, అమ్మ పెనుగొండ ప్రజలు అడిగితే సవితమ్మ నువ్వు ఏం చేసావు పెనుగొండ కంటే ఆమె గర్వంగా ఘనంగా ఈరోజు చెప్పవచ్చు. స్వతంత్రం వచ్చిన నుంచి ఎప్పుడు కూడా తన సొంత పంచాయతీ రాంపురంలో ఎప్పుడు కూడా వైన్ షాప్ లేదు. ఏం తెచ్చినావమ్మా నువ్వు పెనుగొండ కనెక్ట్, నేను వైన్ షాప్ తెచ్చినానని ఆమె ధీటుగా చాలా బాగా
అగ్గి పెట్టేయండి.
మీరు ఎక్కడన్నా if you fail to take out duties ఎక్కడ ఉన్నాయో అవన్నీ అయితే ఖచ్చితంగా.
దారి పొడవునా బెల్ట్ షాపులు ఉన్నాయి మేడం.
గవర్నమెంట్ బెల్ట్ షాప్ అయిపోయింది.
అదే.
స్త్రీలు అలాగే తప్ప ఎవరు పక్క.
ఎంపీపీ గారు
సార్, కొంచెం వెనక్కి జరగండి మేడం, వెనక్కి ఉండండి.
ఏమన్నా ಚೆನ್ನಾಗಿದೆಯಾ?
ఓకే, నో సౌండ్.
ಚೆನ್ನಾಗಿದೆ.
అగా ఉండకుండా.
ఓకేనా?